శ్రీకాకుళం జిల్లాలో నిబంధనలకు విరుద్ధంగా బాణసంచా విక్రయాలు. ఎన్ఓసి మాత్రమే తీసుకుంటారు, మరే నిబంధనలు పాటించరు. లక్ష రూపాయల అమ్మకానికి అనుమతి పొంది ఐదు లక్షల సరుకు అమ్మేస్తారు. మంట చెలరేగితే ఆర్పటానికి నీళ్లుండవు, ఇసుక ఉండదు. కర్మకాలి పేలుడు సంభవిస్తే మనుషులంతా బూడిద కావాల్సిందే. సేల్ ట్యాక్స్ అధికారులు వ్యాపారులతో కుమ్మక్కు. రెవెన్యూ, మండల పరిషత్, పోలీస్, జీఎస్టీ, అగ్నిమాపక అధికారులు అటువైపు కన్నెత్తి కూడా చూడరు. ఎవరికి అందాల్సిన ముడుపు వారికి ముందే అందుతుందని పబ్లిక్ టాక్. శ్రీకాకుళం జిల్లా అంతటా దీపావళి పండుగ వస్తుందంటే చాలు చిన్నారుల ఆనందానికి అవధులుండవు. ఇంటిల్లిపాది బాణసంచా కాల్చడం, దీపాల కాంతుల్లో ఆనందంగా జరుపుకోవడం ఆనవాయితీ. ఈ ఆనందం అధిక ధరల రూపంలో ఆవిరవుతోంది. వ్యాపారుల ధనదాహానికి టపాసుల రేట్లు ఆకాశాన్ని తాకుతున్నాయి. అధికారుల నిర్లక్ష్యానికి చిచ్చుబుడ్డీల రేట్లు చిటపటలాడుతున్నాయి. లాభాపేక్షతో నిబంధనలకు నీళ్లొదిలి ఇరవై ముప్పై కేజీల సామాగ్రి అమ్మకానికి అనుమతి పొంది టన్నుల కొద్ది సామాగ్రిని అధిక ధరలకు విక్రయిస్తున్నారు. జిల్లా అంతటా పలు గ్రామాలలో ఫైర్ సేఫ్టీ పాటించకుండా సేల్ ట్యాక్స్ అధికారులను మేనేజ్ చేసి ఉన్న రేటుకు నాలుగింతలు పెంచి అధిక ధరలు అమ్మకాలు సాగిస్తున్నారని కొనుగోలుదారులు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. కర్మకాలి పేలుడు సంభవిస్తే మందుగుండు సామాగ్రితో పాటు మనుషులంతా బూడిద కావాల్సిందే. ఈ వ్యాపారులంతా నిబంధనలు పాటించకుండా సంబంధిత అధికారులంతా సహకరిస్తున్నారన్నది బహిరంగ రహస్యం. పోలీసులు, ఫైర్ సిబ్బంది, రెవెన్యూ అధికారులు కన్నెత్తి కూడా చూడకపోవడమే ఇందుకు నిదర్శనం. ఎవరికి అందాల్సిన ముడుపులు వారికి అందటంతోనే అధికారులు మిన్నకుంటున్నారన్న కొనుగోలుదారుల ఆరోపణలు మరింత బలం చేకూరుస్తున్నాయి. ఏదేమైనప్పటికీ ఉన్నతాధికారులు చొరవ తీసుకుని ధరలు అందుబాటులో ఉండేలా చూడాలని, పేలుడు సంభవించకుండా తగిన భద్రత పాటించేలా చర్యలు చేపట్టాలని ఆయా ప్రాంత ప్రజలు కోరుతున్నారు.